అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మరియు బంధుమిత్రుల వల్ల మీరు డిప్రెషన్ నుండి బయటకు రావడానికి ఒక అవకాశం మీకు లభిస్తుంది. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల జీవితంలో ముందడుగు వేయగలుగుతారు. మంచి వ్యాపారాలు లాభాలు అనేవి కలిగి అభివృద్ధిని వెంటనే సాధించడానికి మార్గం లభిస్తుంది. సంబంధాలలో సామరస్యాన్ని కలిగి ఉంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేయగలుగుతారు. గ్రాండ్ గా అన్ని ప్రయత్నాలు కూడా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. తగిన విధముగా ఈ రోజు మీరు చర్యలు తీసుకోవటం వలన ప్రతి పనిలో కూడా మేలైన ఫలితాలు అందుకుంటారు. మీ పని యొక్క బాధ్యత ఎవరికి అప్పగించకండి. మీరు మాత్రమే సొంతంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇతరుల మీద మీ పని భారం మాత్రం వేయకుండా ఉండాలి. మీరు మీ పనిని మీరు సొంతంగా చేసుకోవడానికి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం సమస్యలు అనేవి కలుగుతాయి. ఈ రోజు ఈ రాశి వారు ఆగిపోయిన పనులు ముందుకు వెళ్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం జరుగుతుంది. వృత్తి సంబంధమైన విషయాలు కొంతవరకు అనుకూలంగా జరిగిపోతాయి. ఆర్థిక అంశాలు పెద్దల సహకారం లభిస్తాయి. శత్రు రోగ రుణాలు మీద విజయం సాధిస్తారు. రుణాలు వసూలు అవుతాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పోటీలలో విజయాలు సాధిస్తారు. పడిన శ్రమకి తగిన ప్రతిఫలం లభిస్తుంది. సంఘంలో గౌరవం, గుర్తింపు లభిస్తుంది. ఇక మధ్యలో వృత్తిలో శ్రమ, ఖర్చులు, సమయానికి మరి విశ్రాంతి లోపము ఆ వంటివి ఉంటాయి. మరి ఈరోజు మీ కొలీగ్స్ సహకారంతో, తోటి వారి సహకారంతో పనులు నిర్వర్తించటానికి, పై అధికారులతో మాట పడకుండా ఉండటానికి అధిక శ్రమ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు ఆశించిన స్థాయిలో ఫలితాలు కూడా అందుకోవడం జరుగుతుంది. కొన్ని విషయాలలో మీకు వృత్తిపరమైనటువంటి విషయాలలో కూడా మీకు మార్గదర్శకులతోటి, పెద్దలతో విభేదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ప్రశాంతంగా ఉండాల్సి ఉంటుంది. ఇక ఆర్థిక అంశాలు అనుకూలంగా జరిగిపోతాయి. ఈ రోజు రాశివారి ఆగిపోయిన పనులు ముందుకు నడుస్తాయి. ఆ ఈ రోజు సంతాన విషయాల్లో మాత్రం శుభవార్త అందుకుంటారు. తల్లి తరపు బంధువుల తోటి లాభం చేకూరుతుంది. ఆస్తి లాభాలు చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. విందు వినోదాలకు హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈరోజు ఎక్కువగా మీరు అందరికీ కూడా ఆకర్షితులుగా ఉంటారు. అందరూ మీ వైపు ఈరోజు ఆకర్షితులు అవుతారు. ధనం ఎక్కువగా సంపాదించడానికి మార్గాలు కూడా మీకు విపరీతంగా లభించే అవకాశం మాత్రం లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. మరియు మంచి కంపెనీల నుంచి మంచి మంచి ఆఫర్లు అనేవి అందుకోవడం అనేది సాధ్యతరం అవుతుంది. ఆశించిన స్థాయికి మీరు చేరుకోవడానికి మంచి రోజుగా ఉంది. ఈరోజు ఓపికగా పనులు చేయాల్సి ఉంటుంది. పెద్దల సూచనలు సలహాలు పాటించటం వల్ల మేలు కలుగుతుంది. మీరు ఈరోజు గందరగోళం చెందకుండా ఉండాలి. ఓపికగా పనులు చేయాలి. కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉపశమనం పొందుతారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఈ రోజు రాశి వారి మాత్రం అధికంగా శ్రమించి మెరుగైన ఫలితాలు కూడా అందుకుంటారు. అదృష్ట మద్దతు కూడా పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులలో ఉన్న జాప్యం తొలగించబడుతుంది. ఆటంకాలు, నిరోధాలు అనేవి రాకుండా ఉంటాయి. ఈరోజు మీ సామర్థ్యం అనేది గుర్తిస్తారు చాలా మంది కూడా. దానివల్ల మీకు గౌరవ ప్రతిష్టలు అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. పూర్తి ఉత్సాహంతో మీరు పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి తగిన సమయం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయాలి. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా పెద్ద నష్టం అనేది రావడం జరుగుతుంది. సంపద ఎక్కువగా సంపాదించడానికి మార్గం సులభంగా లభిస్తుంది. చిరు వ్యాపారస్తులకు లాభదాయకమైన పరిస్థితి ఉంది. సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. సొంత ఇంటి కల నెరవేరబోతుంది. కొత్త వాహనం కొనుగోలు చేయాలనే ఆలోచనలో ఉంటారు. పాత వాహనాన్ని అమ్మడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం అధికంగా శ్రమించి మరి మెరుగైన ఫలితాలు అందుకుంటారు. పేదలకు సహాయ సహకారాలు అందించడం వల్ల పెద్ద విజయాలు సాధ్యమవుతాయి. అందరూ గౌరవ ప్రతిష్టలు మీకు అందించడానికి ఇష్టపడుతూ ఉంటారు. మిమ్మల్ని గౌరవిస్తూ ఉంటారు. ఇక ఇంట్లో ఉన్న సమస్యలను కూడా మీరు చక్కగా పరిష్కరించుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య పదకొండు, లక్కీ కలర్ నారింజ. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.